హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను తక్కువ వెయిట్లో తక్కువ బడ్జెట్లో అయిపోయే Blackbeads అయితే చూపిస్తున్నాను. ఇది డైలీ యూజ్కి యూజ్ చేసిన అస్సలు దిగిపోయేదండి మీకు. అంత తక్కువ వెయిట్లోనే ఎంత బాగా హెవీగా కనబడుతుంది అనమాట. మొత్తం గోల్డ్ ఉన్నట్టే ఉంటుంది అనమాట. చూసేయండి, ఇదిగోండి, ఇదే నా Blackbeads అనమాట. నేను మ్యాక్సిమం అయితే త్రీ ఇయర్స్ నుంచే యూజ్ చేస్తున్నాను. బట్ ఇప్పుడు దాకా అయితే ఎటువంటి ప్రాబ్లమ్ అయితే లేదండి. చూడండి ఎంత గోల్డ్ కనబడుతుందో. మీరు అసలుకి ఇది ఫోర్ గ్రామ్స్ అంటే ఎవరైనా నమ్ముతారా? అది కింద చూసారా, కింద అయితే చిన్న గోల్డ్ బాల్స్ అయితే వచ్చినాయి అనమాట. ఎంత క్యూట్గా ఉందో కదా పెండెంట్, పైన బాల్స్ వచ్చినాయి చిన్న చిన్న మిర్చిలు. మీకైతే బాగా కనబడుతుంది కదా గోల్డ్ ఉన్నట్టే మొత్తము. సో నా Blackbeads కానీ మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్నవి అయితే నేను మీకు పెడతా ఉంటానన్నమాట నా వీడియోస్లో. మీరు ఏంటంటే నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకొని చేయించుకోవచ్చు. ఎవరైనా డిజైన్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.